ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ పెట్టండి friends please. Okay, thanks you.
Thank you Lucky.
Okay అంటే ఛానల్ని ప్రమోట్ చేశా, నీకే thanks అంట. మీ పిన్నికి హాయ్ చెప్పు లక్కీ.
Hi Lucky.
నువ్వు పెద్ద యూట్యూబర్ కావాలని ఉన్నాము. ఫ్రెండ్స్ హైడ్లో ఉండక హైడ్లో ఉండకండి. ఎక్కడ చూస్తున్నారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూసే వాళ్ళకి చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, ఛానల్ సపోర్ట్ చేయండి. ఫోన్ ఇవ్వండి. చూస్తారు ఫ్రెండ్స్, చూసేవాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. ఛానల్ సపోర్ట్ చేసుకోండి. తిన్నారా? ఎలా ఉన్నారు? హాయ్ లక్కీ అని చెప్పింది కిట్టుకి హాయ్ చెప్పు పిన్నికి లక్కీ. హైడ్లో ఉండకండి. ఏం చేస్తారు ఏంటి పెట్టండి. కిట్టు పిన్నికి హాయ్ చెప్పు లక్కీ. చూస్తున్నారండి చూసేవాళ్ళు హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎక్కడ చూస్తున్నారో లైక్ చేయండి ఫ్రెండ్స్. అవురా
ఈ
చూడలే
ఫోన్.
అనుకున్నాను ఇట్లా ఇట్లా కాళ్ళు అడుగు ఇటు వస్తా పలక
వద్దు.
నడుము వస్తుంది. పని చేసి పని చేసి వస్తుంది కదా బంగారం, అందుకే.
రోజుకే నీలాంటిది అని తీసుకుపోవాలా మీటన్నా. ఒక్క రోజు లైఫ్ స్లోగా ఉన్నందుకు నా పెళ్ళం ఏంది నా అన్నంగానే పెట్టనంటుంది.
నిజమే అనుకుంటారు అన్నీ.
ఫ్రెండ్స్ ఫైవ్ నెంబర్స్ ఉన్నారు, ఒక లైక్ వేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి.
తిన్నావుగా, వర్లడం రావట్లేదా అంత అనుకుంటారు.
నేను వదలలేనండి ఎక్కువ, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏం చేస్తే, లేదంటే నథింగ్.
అన్నం కూడా తినబుద్ధి కావట్లేదు. వాళ్ళు ఎవరు?
మా ఆమెకు అన్నం కడితే ముద్దు కావట్లంటే ఫ్రెండ్స్ ఒక లైక్ వేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, ముందుకు సాగించండి కొంచెం. అందరికీ నమస్తే అన్న, లైక్ చేయండి అన్న. ఎక్కడ చూస్తున్నారు కామెంట్ పెట్టండి, సరదాగా కాసేపు మాట్లాడుకుందాం. లైక్ చేయండి అన్న ప్లీజ్, ఛానల్ సపోర్ట్ చేయండి, ఓకేనా? తిన్నారా అందరూ? ఎలా ఉన్నారు?
నేను ఎప్పుడు వద్దన్నా? నేను అసలు వద్దన్నా. ఒక అన్నం మరండి.
ఇట్లా అంట ఓకే,
వద్దు.
అర్థంగా కాలేదే.